దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి సతీమణి, అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తల్లి అయినటువంటి ys vijayamma గారు బయటకు వచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద అలాగే భారతీరెడ్డిని ఉద్దేశించి ఎన్సీఎల్టీకి ys vijayamma ఒక లేఖ రాసినటువంటి నేపథ్యంలో అసలు ఆ లేఖ రాయడం వెనక కారణం ఏంటి, ఆ లేఖలో ఏముంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ csrao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ys vijayamma గారు ఎన్సీఎల్టీకి జగన్మోహన్ రెడ్డిని అలాగే భారతిరెడ్డిని ఉద్దేశించి ఒక లేఖ రాశారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు ఆ లేఖలో ఏముంది, ఏం ఏం రాశారు ఆ లేఖలో అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కాలంలో చెప్తున్నది ఏంటి? విశ్వసనీయత, విలువలు, వ్యక్తిత్వం, ఇవి ఉన్నటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళరు. ఒక పార్టీలో ఉంటూ పదవులను అనుభవిస్తూ ఇంకో పార్టీకి వెళ్ళరు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరు వెళ్ళరు. ఒకవేళ వెళ్తే వ్యక్తిత్వం, విలువలు, విశ్వసనీయత వాళ్ళకి లేవని చెప్పి అనుకోవాలి. సాయిరెడ్డితో సహా ఇంకెవరైనా వెళ్ళినా ఇంతకుముందు వెళ్ళినటువంటి వాళ్ళైనా అనేది ఆయన ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ ఈ మధ్యకాలంలో. విలువలు, విశ్వసనీయత, వ్యక్తిత్వం, ఈ మూడు గురించి ఆయన చెప్పారు.
వ్యక్తిత్వం,
చెప్పిన తర్వాత షర్మిల గారు మాట్లాడారు. షర్మిల గారు మీడియా ముందుకు వచ్చి ఏం మాట్లాడారంటే, ఈ మూడు గురించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటే ఆయన అనేది ఒకటి.
దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉన్నాయండి
రెండు, గాడ్సే వచ్చి అహింసావాదం వినిపించినట్టుంది. సొంత చెల్లెలు సొంత తల్లి మీదనే కంప్లైంట్ చేసి కోర్టుకి ఈడ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విలువలు, వ్యక్తిత్వం, వికాసం లేదంటే విశ్వసనీయత గురించి మాట్లాడుతున్నారని చెప్పి ఆవిడే అడిగారు. సొంత చెల్లెలే కదా అడిగింది. ఇంకోటి ఏంటంటే, మేనకోడలు మేన అల్లుడు ఆస్తులు లాక్కోవడానికి ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి షర్మిల గారు చెప్తున్నారు. సొంత చెల్లెల్ని రోడ్డు వేసి రోడ్డు వేశారు. సొంత చెల్లెల యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాని ఉపయోగించి దాని ద్వారా అసలు విజయమ్మ గారి శీలాన్ని శంకిస్తూ పోస్టులు పెట్టినటువంటి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకి ఇవి ఎక్కడున్నాయి అని చెప్పి షర్మిల గారు మీడియా ముందు అడిగారు. మనం చెప్పడం కాదు, వాళ్ళ సొంత చెల్లెలు చెప్పినటువంటి మాటే నేను చెప్తున్నా. విజయమ్మ గారికి షర్మిల పుట్టలేదని చెప్పారు కదా ఆయన, అంటే ఆయన ఆయన సోషల్ మీడియా, అలాంటి సోషల్ మీడియాని ఎవరి కన్సర్న్లో నడుస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి కన్సర్న్లో నడుస్తుంది అని చెప్పి షర్మిల గారు చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆ విధంగా వ్యక్తిత్వ హననం చేయించారు అనేది ఆవిడ మీడియా ముందుకు వచ్చి చెప్పారు.
సో ఇప్పుడు ఆయన ఆయన చేసినటువంటి వ్యక్తిత్వం, విలువలు, విశ్వసనీయత అనేది ఒక పెద్ద నేతి బీరకాయలో నెయ్యి అంత ఉందని చెప్పి సత్యము, ఆయన చెప్పినటువంటి అవి కూడా అంతే సత్యం. అవి ఆయనకు ఉన్నాయా లేవనేది షర్మిల గారే ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఓకే.
ఇదే సమయంలో విజయమ్మ గారు ఒక లెటర్ రాశారు ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారంలో. దీనికి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్కి ఆవిడ లెటర్ రాశారు. లెటర్ రాసి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కంప్లైంట్ చేశారు కాబట్టి ఈవిడ కూడా అక్కడికి వెళ్ళి కోర్టులో నిల్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ సందర్భంగా ఆవిడ ఏమన్నారంటే, నా గుండెల్ని నా గుండెలు పిండేస్తుంది, నా గుండెలను పిండేస్తున్నారు వీళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు అని కూడా అన్నట్టు వచ్చింది న్యూస్. వీళ్ళు నా గుండెలను పిండేస్తున్నారు, ఆస్తుల పంపకాల విషయంలో రాజశేఖర రెడ్డి గారు బతుకున్న రోజుల్లో ఏం చెప్పారు అనేది తనకు నాకు తెలుసు అని చెప్పి ఆవిడ విజయమ్మ గారు చెప్పారు. ఎంఓయూ ఉంది, రెండు వేల పంతొమ్మిది నాటి ఎంఓయూ ఉంది, ఆ ఎంఓయూ ప్రకారం ఆస్తుల పంపకాలు జరగాలి. కానీ ఈయన సరస్వతి పవర్ ప్రాజెక్ట్స్లో ఇచ్చినటువంటి గిఫ్ట్గా చెల్లెలకి ఇచ్చినటువంటి లేదా తల్లికి ఇచ్చినటువంటి వాటాల్ని మళ్ళా వెనక్కి తీసుకునేదానికి కోర్టుకి వెళ్ళాడు. ఒకసారి గిఫ్ట్గా ఇచ్చేసినట్టు సంతకాలు ఉంది, రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినట్టు ఆ దాని మేరకు ఎంఓయూ ఉంది. ఉన్నటువంటి ఎంఓయూని రద్దు చేసుకొని మళ్ళా ఆ గిఫ్ట్ని వెనక్కి తీసుకుంటానని చెప్పి అంటున్నాడు. ఇలాంటి పరిణామం ఒక తల్లిగా గుండెలను పిండేస్తుంది నాకు అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. కోర్టులో నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ అంటే కోర్టు, అక్కడ నిల్చోవాల్సిన పరిస్థితి నాకు క్రియేట్ చేశారు భారతీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆవిడ బాధపడుతున్నారు. ఏ తల్లి అయినా సరే విజయమ్మ గారి ప్లేస్లో ఉంటే ఖచ్చితంగా బాధపడతారు. పిల్లలు కొట్టుకుంటూ ఉంటే, లేదా ఆస్తుల కోసం, లేదంటే విభేదించుకుంటూ ఉంటే, ఒకరికొకరు పరస్పరం విమర్శించుకుంటూ ఉంటే ఏ తల్లి అయినా తట్టుకోగలదా? విజయమ్మ గారిది కూడా అదే అలాంటి పరిస్థితి. విజయమ్మ గారు కూడా ఇప్పుడు మీడియాకు ఆవిడ రాసినటువంటి లేఖ అవన్నీ కూడా విడుదల చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓ పార్టీ పెట్టారు, ఆయన ఏదో నీతివంతమైన రాజకీయాలు నడపాలని చెప్పేసి వచ్చానని చెప్పి చెప్తూ ఉన్నారు. ఈ ఇప్పుడున్నటువంటి రాజకీయాలు భ్రష్టు పట్టిపోయినాయి, ఈ రాజకీయాలు మార్చాలనేటువంటి ఆలోచన తనకు ఉంది అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళారు. కొత్త పార్టీ పెట్టుకున్నారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కీలకంగా వ్యవహరించింది ఎవరంటే షర్మిల గారు, విజయమ్మ గారు. రాజకీయ వేదిక మీద వ్యాపారాలు ఈవిడ చూసుకుంటున్నారు, ఎవరు? భారతి గారు. మరి ఇలాంటప్పుడు ఆయన జైలుకి వెళ్ళినప్పుడు పార్టీ నిలబెట్టినటువంటి షర్మిల గారిని ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పంపించేశారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత అనుకోవాలి ఒక రకంగా చెప్పాలంటే. ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అంటే విజయమ్మ గారు ఏమంటున్నారంటే భారతి గారి వల్ల జరుగుతుంది అనేది ఆవిడ వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం. షర్మిల గారు కూడా అదే చెప్తున్నారు. ఆయన ఒకసారి ఏదో ఏదో సందర్భంలో కొంగుచాటు జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా మాట్లాడింది ఆవిడ. అంటే భారతి గారు ఏది చెప్తే అది చేస్తున్నారు అన్నట్టుగా మాట్లా మాట్లాడారు ఆవిడ. సరే, ఇవన్నీ వచ్చినప్పుడు జనరల్గా ఏంటంటే సోషల్ మీడియాలో Y S R Congress party social media ఏముంటుందంటే ఇవన్నీ ఏ అన్ని కుటుంబాల్లో ఉండేవే కదా, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో ఉండేటువంటి వివాదాలని మీరు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది, లేదా ఎందుకు ఎక్స్పోజ్ చేయాల్సి వస్తుంది, ఎందుకు ఎలివేట్ చేయాల్సి వస్తుంది అని అడుగుతున్నారు చాలా సందర్భాల్లో. ఇప్పుడు ఏ కుటుంబంలో లేవు? చంద్రబాబు గారి కుటుంబంలో లేవా, లేదంటే సోనియా గాంధీ కుటుంబంలో లేవా, ఇలా అడుగుతున్నారు. నిజమే, ఏ కుటుంబంలో అయినా సరే చిన్న చిన్న విభేదాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, దాంట్లో తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ప్రతి కుటుంబంలో ఇంటింటి రామాయణం లాగా ప్రతి కుటుంబంలో కూడా ఎంతో కొంత రామాయణం ఉంటుంది. కానీ సమాజానికి తాను ఒక దిక్సూచిని, తాను ఒక ఆదర్శప్రాయుణ్ణి అని చెప్పి వచ్చారు కదా ఆయన సెలబ్రిటీ కింద. అలాంటప్పుడు పది మంది ఆయన ఆయన యాటిట్యూడు, ఆయన బిహేవియరు, ఆయన నడక, ఆయన నడత, వీటన్నిటి గురించి చూస్తూ ఉంటారు కదా. ఆయన ఏదైతే చేస్తాడో అది చేయడానికి అనుచరులు సిద్ధంగా ఉంటారు కదా. యథా రాజా తదా ప్రజ అనేది ఒకటి ఉంది కదా. అలానే నాయకుడు ఏది చేస్తే కింద వాళ్ళు కూడా అదే చేయాలనుకుంటారు సహజంగా. ఇప్పుడు ఇది ఒక జగన్మోహన్ రెడ్డి గారికే కాదు, ఇప్పుడు ఎవరిని తీసుకున్నా కానీ ఇప్పుడు మన సెలబ్రిటీస్ ఏదన్నా చేస్తారనుకో, లేదు ఒక సినిమాలో హీరోయిన్ హీరో ఏదన్నా నీకు ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకున్నారు అనుకో, అదే డ్రెస్సులు వేసుకోవడానికి వాళ్ళ ఫ్యాన్స్ సిద్ధపడుతూ ఉంటారు, అదే ఫాలో అవుతుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారంటే వాళ్ళు బయటకు వచ్చారు కాబట్టి, వాళ్ళు కంప్లైంట్ చేసుకున్నారు కాబట్టి, ఒకరికొకరు ఒకరికొకరు కంప్లైంట్ చేసుకుని కోర్టుకు వెళ్ళారు కాబట్టి. ఇప్పుడు సెలబ్రిటీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు వెళ్ళినా, రాజకీయవేత్తలు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, లేదా సినిమా వాళ్ళు కానీ ఎవరు వెళ్ళినా కానీ, ఇప్పుడు మోహన్ బాబు కూడా ఉంది, మోహన్ బాబు కూడా చర్చించుకుంటున్నారు కదా. కారణం ఏంటంటే వాళ్ళు సమాజానికి ఎంతో కొంత ఒక ఐకాన్స్గా ఉన్నారు కాబట్టి. సో అందుకే ఆవిడ ఆవిడ బాధ. అందుకే మనం సొసైటీలో ఒక పేరు సంపాదించి పెట్టారు రాజశేఖర రెడ్డి గారు. ఆయన మహానేత అనేటువంటి పేరు తెచ్చుకున్నారు. ఆయన కుమారుడిగా ఆయన స్ఫూర్తిని నిలబెడతారని కదా వీళ్ళందరూ ఫ్యామిలీ మొత్తం సపోర్ట్ చేసి ఆయన ముఖ్యమంత్రి కావడానికి సహకరించింది. అది పోయింది. అది పోవడంతో పాటు అసలు మొత్తం పరువు తీసేస్తున్నారు అనేటువంటి ఒక బాధ విజయమ్మ గారికి ఉంది. అందుకే ఆవిడ ఉపయోగించినటువంటి వర్డింగ్ కూడా గుండెలను పిండేస్తుంది ఈ పరిణామం అని చెప్పి చెప్తున్నారు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తున్నాడో చెప్పిన విధంగా ఇప్పుడు జనరల్గా గాంధీ మహాత్ముడు ఏం చెప్తారంటే ముందు మనం ఆచరించి తర్వాత చెప్పాలంటాడు.
Okay.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ముందు ఆయన విశ్వసనీయత లేదా విలువలు లేదా ఆయన ఏదైనా చెప్పండి, వ్యక్తిత్వ వికాసం లేదంటే వ్యక్తిత్వం వీటి గురించి చెప్తాం. అవి ఆయనకుంటే ఆయన చెప్తే ఎవరన్నా వింటారు. అసలు ఆయనకి లేవు, ఆయన మా చెప్పిన మాట మీద నిలబడ్డా అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన ఏం చెప్పాడు ఏం చేశాడు అనేది అందరికీ తెలుసు. మరి ఆయన వచ్చి ఆయనకా ఆయన నేను కడిగిన ముత్యాన్ని మీరు నమ్మండి అని చెప్పి చెప్తుంటే ఒకవైపు తన తల్లే నా గుండెలు పిండేస్తుంది, పిండేసేలాగా వీళ్ళు కొడుకు కోడలు వ్యవహరిస్తున్నారని చెప్పి ఆవిడ చెప్తుంటే ఇది కరెక్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన గురించి ఆయన ఏమనుకుంటున్నారో తెలియదు, ఆయన ఏం చెప్పినా జనాలు వింటారు అనుకుంటున్నారో ఏమో తెలియదు. సరే వింటే మనకేమో నష్టం లేదు, వినకపోయినా నష్టం లేదు. బట్ కాకపోతే ఇలాంటి ఫ్యామిలీలు ఇలాంటి జరగకుండా ఉంటే బాగుండేది అనేది మనం భావించడానికి, లేదంటే జరగకుండా ఉంటే ఇంక పది మందికి కూడా ఆదర్శంగా ఉంటారు అనేది మన అభిప్రాయం, అంతే.
Okay okay sir, thank you so much.
Thank you.